రుణమాఫీ ఈనాటి వరకు పూర్తిగా బ్యాంకులకు చెల్లించలే. ఈ మూడు సంవత్సరాల పదిహేడు వేల కోట్ల రూపాయల రుణాల మీద ఎనిమిది వేల కోట్ల రూపాయల మిత్తి రైతు నెత్తి మీద పడ్డది. ఇవాళ రైతు చేతికి పాస్బుక్ రావాలంటే, బ్యాంకులో రుణ విముక్తి జరగాలంటే పన్నెండు వేల కోట్ల రూపాయలు రావాలి. మరి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఆ పైరవి భవన్లో కూర్చొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, రైతులకు రుణమాఫీ జరిగిపోయింది, ఇంకా వచ్చే సంవత్సరం నుంచి ఎరువులకు ఎనిమిది వేలు ఇస్తాడంట ఎకరాకి. ఎవరైనా నమ్ముతారా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తా అంటే ఎవడైనా నమ్ముతాడా? ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం, పన్నెండు వేల కోట్ల రూపాయలు తక్షణమే బ్యాంకులకు చెల్లించి ముప్పై ఐదు లక్షల మంది రైతుల పాసు పుస్తకాలు రైతులకు విడుదల చేయించు. లేదంటే ఏ భూతల్లినైతే నమ్ముకున్నారో అందుల్నే గోతి తీసి నీ పార్టీని పాతి పెడతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు, ఎవరు అడ్డం వచ్చినా సరే కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తాని, కోటి ఎకరాల మాగాణం నా తెలంగాణమని గొప్పగా ఆసు కవిత్వం చెప్తుంటాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అయ్యా, నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న తెలంగాణ బిడ్డల్ని, మనం ఎవరైనా అడ్డం పడ్డమా? కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తామంటే అడ్డం పడ్డమా? పాలమూరు జిల్లా అత్యంత వెనుకబడ్డ జిల్లా, వలసల జిల్లా. ముంబై పోయినా, బొగ్గుబాయికి పోయినా, దుబాయ్కి పోయినా వలసలు పోయే జిల్లా. తట్ట పని, పార పని, మట్టి పని చేసే బిడ్డలు పాలమూరు బిడ్డలు. అలాంటి పాలమూరు జిల్లాలో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్ ప్రాజెక్టులను ప్రారంభించి ఎనిమిది లక్షల ఎకరాల కోసం ప్రాజెక్టులను మొదలు పెడితే కాంగ్రెస్ వాళ్ళు వాటిని పూర్తి చేయకుండా వదిలిపెడితే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పాలమూరు ఎడారిగా మారిన పాలమూరులో ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయంటే మూడేళ్ల నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాలమూరు రైతుల నోట్లో మట్టి కొట్టిన నువ్వు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు అరవై వేల కోట్లతోని నిర్మిస్తామంటే మేము నమ్మాలనా? మూడేళ్లలో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టనోడు అరవై వేల కోట్లతోటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పది లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తా అంటే పాలమూరు బిడ్డలు అమాయకులై ఉండొచ్చు, మంచోళ్ళు అయి ఉండొచ్చు, కానీ నీ మోసపు మాటలు నమ్మడానికి సిద్ధంగా లేరు అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నా. సోదరులారా, వెయ్యి కోట్లతో ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తాడా ఎవడైనా? అరవై వేల కోట్లతోని పది లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నా అని చెప్తే దాంట్లో ఉన్న మతలబేందో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. పాత ప్రాజెక్టుల కమిషన్లు రావు, కొత్త టెండర్లు పిలవాలి, కాంట్రాక్టులు ఇవ్వాలి, కమిషన్లు కొల్లగొట్టాలి తప్ప ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రాజెక్టులు పూర్తి చేయడానికి లేడు అన్న సంగతి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మేము రైతు పోరు చేసినాం. నకిలీ విత్తనాల వల్ల లక్షల ఎకరాల పంట నష్టం వస్తే ఆ రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. నకిలీ విత్తనాలు అమ్మిన కంపెనీల మీద పీడీ యాక్ట్ పెట్టాలని అన్ని జిల్లాలో రమణన్న నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ప్రకారం పాదయాత్రలు చేయడం జరిగింది. అయినా ప్రభుత్వం పట్టించుకోలే. ఆనాడు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండ్రు, మీరు పత్తి పండించకండి, పప్పు దినుసులు మిర్చి పండించండి, మీకు పదివేల రూపాయలు ఇచ్చి క్వింటాల్ కొంటా అని ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన హామీతో పత్తిని పక్కన పెట్టి పప్పు దినుసులు, కందులు, మిర్చి పండించిండ్రు. పోయిన సంవత్సరం పన్నెండు వేల రూపాయలు అమ్ముడు పోయిన కందులు ఈ సంవత్సరం ఐదు వేలకు కూడా కొనుగోలు జరగలేదు. ఇక మిర్చి రైతుల గురించి చెప్పాలంటే హృదయ విదారకం, వాళ్ళ ఆవేదన గురించి, వాళ్ళ అప్పుల గురించి చెప్పాలంటే రెండున్నర లక్షల ఎకరాలల్లో అరవై లక్షల క్వింటాళ్ల మిర్చి పండితే తొమ్మిది వేలు పదివేలు అమ్ముడు పోయిన మిర్చి ఒక్కసారిగా మూడు వేలకు పడిపోతే టీఆర్ఎస్ ప్లీనరీ కోసం ఎనుమాముల మార్కెట్లో, ఖమ్మం మార్కెట్లో మూడు రోజులు సెలవులు ఇస్తే దళారులు రైతుల బలహీనతను అడ్డం పెట్టి మార్కెట్లో కాకుండా బయట కాంటాలు పెట్టి రెండున్నర వేలకు అమ్ముతే అమ్ము, లేకపోతే ఉపాసం పండుకో అంటే కడుపు మండిన రైతులు ఈ ప్రభుత్వం మీద తిరగబడ్డారు. తిరగబడ్డ రైతులు నిరసన తెలిపితే ఆ రైతులను రౌడీలను అవమానించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్లకు మద్దతుగా నిలబడి ఒక భరోసా విశ్వాసాన్ని కల్పించే ప్రయత్నం చేసిన సోదరుడు సండ్ర వెంకట వీరయ్యను కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లో కేసులలో పెట్టడం జరిగింది.
ఆనాడు గూండాలని చెప్పి తలమాసిన తుమ్మలు చెప్తే గూండాలు కాకుండా రైతులైతే కాళ్ళు మొక్కుతానని ఆయననే చెప్పిండు. పన్నెండు మంది మీద కేసులు పెడితే పదకొండు మంది రైతులు, ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు, అందులో ఏడు మంది టీఆర్ఎస్ క్రియాశీలక సభ్యత్వం ఉన్న వాళ్ళ పార్టీ కార్యకర్తలు. వాళ్ళను పట్టుకొని రౌడీలు అని చెప్పి ఈ ప్రభుత్వం అవమానించింది. వాళ్ళు అడిగింది ఏందయ్యా అంటే, పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వండి మహాప్రభు, దళారులు మమ్మల్ని దోసుకుంటుండ్రు, మీరు అడ్డుకోండి, మమ్మల్ని కాపాడండి అని చెప్పి వాళ్ళు అడిగినరు. వాళ్ళు అడిగిన పాపానికి వాళ్ళ మీద కేసులు పెట్టి, కేసులు పెట్టడమే కాదు, చేతులకు బేడీ లేచి బజార్లు నడిపించి ఆ కుటుంబాలను ఆత్మహత్యలకు ఉసిగొల్పే విధంగా, అవమానించే విధంగా ఇవాళ కుటుంబాలను బజార్లో తలెత్తుకోకుండా రౌడీల పేరు మీద నిందించి బేడీలు వేసి బజార్లో నడిపించిన దిక్కుమాలిన ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నది. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, రెండున్నర లక్షల ఎకరాలలో పండించిన పంట అరవై లక్షల క్వింటాల మిర్చిని గిట్టుబాటు ధర ఇచ్చి కొనని ఈ ముఖ్యమంత్రి కోటి ఎకరాల పంట పండిస్తే కొనేదెవరు, పెట్టేది ఎక్కడా అని అడుగుతున్నా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని. రెండున్నర లక్షల ఎకరాలలో పండించిన పంటకే గిట్టుబాటు ధర ఇవ్వక దళారులు దోసుకుంటుంటే ఆపలేకపోయిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, నువ్వు నిజంగానే కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తే, కోటి ఎకరాల పంట పండితే ఏమి కావాలి రైతులు అని అడుగుతున్నా. రెండున్నర లక్షల ఎకరాలలో పండించినందుకు రైతులకు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి నష్టం వచ్చింది. ఒక ఎకరా మిర్చి పండించాలంటే లక్ష అరవై వేల రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఈ లెక్క ప్రకారం మూడు వేలకు క్వింటాలు అమ్మితే ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు ఒక ఎకరాలు పండితే అరవై డెబ్బై వేల రూపాయలు మాత్రమే రైతులకు వస్తుంది ఆదాయం. తొంభై వేలు ఎకరాకు నష్టం జరిగితే కోటి ఎకరాలు ఒకవేళ పంట పండితే ఎన్ని లక్షల కోట్లు రైతుల పెట్టుబడి మునుగుతుందో, ఆ పెట్టుబడి మునుగుతే ఎంతమంది పురుగుల మందు తాగి చచ్చిపోతారో ఈ ముఖ్యమంత్రి గారి పాలనలో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి తెలంగాణ సమాజానికి, తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో అదే మన నాయకుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైనా మార్కెట్లో అవాంఛనీయ సంఘటనలు జరిగితే అర్ధరాత్రి పూట కూడా మంత్రులను అక్కడికి పంపించి, సీనియర్ ఐఏఎస్ అధికారులను అక్కడికి పంపించి అక్కడ కూర్చోబెట్టి కొనుగోలు చేసి దళారులను విజిలెన్స్ లో వాళ్ళ చేత అరెస్టు చేపించి జైల్లో పెట్టించి దళారులకు బేడీ లేపించిన పార్టీ మనదైతే, ఆత్మగౌరవంతో బతికే రైతులకు బేడీ లేసిన ప్రభుత్వం వీళ్ళది.
ఇవాళ ఎందుకు వీళ్ళు దళారుల దిక్కున్నారంటే టీఆర్ఎస్ ప్లీనరీలో మార్కెటింగ్ శాఖ మంత్రి హరీష్ రావు గారు ఒక మార్కెట్లో పోయి బస్తా మిర్చి ఎత్తినందుకు కూలీ ఆరు లక్షలు ఇచ్చిండంట. ఇది సాధ్యమేనా? మీరు కూలీ నెంబర్ వనా, కేడీ నెంబర్ వనా ఒక్కసారి చెప్పండి. మార్కెటింగ్ శాఖ మంత్రి మార్కెట్ యార్డులో పోయి దళారి దగ్గర బస్తా ఎత్తితే ఆరు లక్షల రూపాయలు కూలీ తీసుకున్నాడంటే ఆ దళారి రైతుల పొట్టగొట్టకుండా హరీష్ రావుకు ఆరు లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి నేను తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఇది రైతు ప్రభుత్వం కాదు, ఇది రాబందు ప్రభుత్వం. తెలంగాణ బిడ్డల్ని పీక్కు తినే రాబందువులు ఈరోజు రాష్ట్రంలో రాజ్యమేలుతుండ్రు తప్ప ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా ఎన్నికల సందర్భంగా డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అన్నాడు. అవునా? అల్లుడొస్తే ఏడ వండుకుంటాడు, బిడ్డేస్తే యాడుంటది, నీకో బెడ్రూము అల్లుడికో బెడ్రూము కాళ్ళు చాపుకొని హ్యాపీగా వండొచ్చు అని చెప్పిండు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం లక్ష పదివేల ఇల్లు ఇస్తే ఏ గ్రామంలో కూడా నిర్మించలే. కేవలం పద్నాలుగు వందల యాభై ఇండ్లు నిర్మిస్తే ఆయన ఫామ్ హౌస్ పక్కనుండే ఎర్రవల్లి నర్సాపూర్లో ఎనిమిది వందల ఇండ్లు నిర్మించిండు. హైదరాబాద్ లో ఆరు వందల ఇండ్లకు రిపేర్లు చేపించిండు. మూడు సంవత్సరాలలో ఏ పేదవాడికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వని ఈ సన్నాసి రెండు లక్షల ఇల్లు ఈ రెండేళ్లలో నిర్మిస్తా అంటున్నాడు. ఇది నమ్మేదేనా? పక్కా ఇల్లు ఆనాడు నందమూరి తారక రామారావు గారు గుడిసెలల్లో బతుకొద్దు, పేదోడు ఆత్మ గౌరవంతో తలెత్తుకోవాలంటే పక్కా ఇల్లు ఉండాలని చెప్పి పేదోడికి పక్కా ఇల్లు నిర్మించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అయితే, చిన్న ముల్కనూరు లాంటి ప్రాంతాలలో నర్సాపూర్లో గంగిరెద్దులోళ్ళు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడికి వెళ్తే గంగిరెద్దులోళ్ళు ఊరు బయట గుడిసెలు వేసుకొని ఉంటే వాళ్ళను చూసి వాళ్ళకు పక్కా ఇల్లు ఆనాడు నలభై ఐదు కుటుంబాలకు నిర్మించడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి గారు పోయి ఎన్టీ రామారావు గారు కట్టిన ఇండ్ల ఆనవాళ్లు ఉండొద్దని మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని ఆ గంగిరెద్దులలో ఇండ్లు కూలగొట్టిండ్రు. ఇవాళ తడకల మధ్యలో జీవనం సాగిస్తుండ్రు. రెండు సంవత్సరాలైంది, ఇంతవరకు ఒక్కడు కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో గంగిరెద్దులలో ఇండ్లు కట్టించిన పాపాన పోలేదు. ఇవాళ గంగిరెద్దులలో ఉసురు కలిగి ఈ రాష్ట్ర ప్రభుత్వం పోతుంది తప్ప ఈ ప్రభుత్వం బాగుపడదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా దళితులకు మూడు ఎకరాల భూమి గురించి చెప్పిండు. దళితుల మూడు ఎకరాల భూమి సంగతి దేవుడెరుగు. తెలంగాణ రాష్ట్రంలో దళితులు గిరిజనులు భూమి లేని నిరుపేదలు నాలుగు లక్షల మంది ఉన్నారు. మూడేళ్ల ముఖ్యమంత్రి గారు మూడు వేల ఆరు వందల యాభై మందికి మాత్రమే ఇచ్చిండు. ఈ లెక్కన నూట ఇరవై సంవత్సరాలు పడుతుంది ఈ భూమిలోని దళితుల గిరిజనులకు మూడు ఎకరాల భూమి ఇవ్వంటే నూట ఇరవై సంవత్సరాలు పడుతుంది. ఈ ఉన్న కోటి ఎకరాలు ఆయన చంద్రమండలం తీసుకొని పోయి వాళ్ళకు భూములు ఇవ్వాల్సిందే తప్ప ఈ ముఖ్యమంత్రి గారి హామీ దళితుల మూడు ఎకరాల పరిస్థితి ఈ రకంగా ఉన్నది. ఆయన మాత్రం గజ్వేల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు వందల ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకొని రాజభోగాలు అనుభవిస్తున్నాడు. నేను అడుగుతున్న ఈ ముఖ్యమంత్రి గారిని, దళితులు నీకు ఓట్లేసింది ఐదు వందల ఎకరాల నువ్వు ఫామ్ హౌస్ కట్టుకొని ఎకరాకు కోటి రూపాయలు సంపాదించుకోనికనా, దళిత కుటుంబాలకు భూమి లేనోళ్లకు మూడెకరాల భూమి ఇవ్వడానిక ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా సోదరులారా, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు, లంబాడి తండాలను గ్రామ పంచాయతీలుగా చేస్తా అని గిరిజనులకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈనాటి వరకు ఆనాడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాలుగు శాతం ఉన్న గిరిజనుల రిజర్వేషన్ ని పద్నాలుగు శాతం ఉన్న దళితుల రిజర్వేషన్లను ఒక్క జీవోతో, ఒక్క కలం పోటుతో పదిహేను శాతం దళితుల రిజర్వేషన్లు, ఆరు శాతం గిరిజనుల రిజర్వేషన్లు ఒక్క జీవోతోని రాజ్యాంగం అంబేద్కర్ కల్పించిన హక్కును ఒక్క జీవోతోని నందమూరి తారక రామారావు గారు ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఇవాళ మూడు సంవత్సరాలైన దళితులు పద్దెనిమిది శాతం ఉండ్రు, గిరిజనులు పది శాతం ఉండ్రు, వాళ్ళ రిజర్వేషన్లు వాళ్ళకి ఎందుకు ఇస్తలేవని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ఇదేనా త్యాగాల ద్వారా వచ్చిన తెలంగాణలో దళిత బిడ్డలకు, గిరిజన బిడ్డలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న గౌరవం ఇదేనా అని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. ఇదే కాదు, ఏబిసిడి వర్గీకరణ మీద ప్రధానమంత్రి దగ్గరికి అఖిల పక్షాన్ని తీసుకెళ్తా అని చెప్పి శాసనసభలో మా సండ్ర వెంకట వీరయ్య గారు ప్రవేశపెట్టిన వాయిదా తీర్మానంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిండ్రు. నువ్వు మాత్రం నీ పైరవుల కోసం, నీ పనుల కోసం పదే పదే ప్రధానమంత్రిని కలుస్తున్న నువ్వు గజ్వేల్కు నువ్వు కమిషన్లు కొట్టిన వాటర్ గ్రిడ్ ఓపెనింగ్ తెచ్చుకున్న నువ్వు ఎందుకు ఏబిసిడి వర్గీకరణ కోసం అఖిల పక్షాన్ని తీసుకెళ్తలేవు అని చెప్పి నేను మాదిగ సోదరుల తరఫున నేను అడుగుతున్నా నిన్ను. ఇవాళ సోదరుల తరఫున నేను మాట్లాడితే సండ్ర వెంకట వీరయ్య సంపత్ కుమార్ తో పాటు నన్ను శాసనసభలో నుంచి ఎత్తి మార్షల్స్ చేత బయట పడేసినావు. కానీ ఆ సమస్యకు పరిష్కారం చూపించలేదంటే ఈ దళిత సోదరుల పట్ల నీకున్న ప్రేమ ఎలాంటిదో ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాదు, మైనార్టీ సోదరులకు కూడా పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా నాలుగు నెలలు అని చెప్పిన ముఖ్యమంత్రి ఈనాటి వరకు మూడు సంవత్సరాలైన అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి కాకి చేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఢిల్లీకి పంపించిన అంటుండు. ఎందుకు మైనార్టీ రిజర్వేషన్లు ఇస్తలేవు అని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ నేను ఈ సందర్భంగా ఇవన్నీ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు ఇవి పక్కన పెడితే ఉద్యమ సందర్భంలో నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఉద్యమాన్ని నడిపి రాజకీయ ప్రయోజనం పొందిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళ నీళ్ల గురించి చెప్తలేడు, నిధుల గురించి చెప్తలేడు, నియాల నియామకాల గురించి చెప్తలేడు. బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాల బిడ్డలు తమ హక్కుల కోసం గలం విప్పితే తమ హక్కుల కోసం గలం విప్పితే ఆయన ఏం మాట్లాడుతున్నాడా అంటే, స్క్రీన్ వస్తలేదండి ఒకసారి. ఇవాళ అన్నాను, ఇవాళ వాళ్ళ హక్కుల కోసం మాట్లాడితే వాళ్ళ హక్కులు ఇవ్వకపోను ఇవాళ పేదోళ్ళ కుటుంబాలను బర్రెలు పెంచుకోండి, గొర్రెలు పెంచుకోండి, చేపలు పెంచుకోండి, పందులు పెంచుకోండి అంటుండు. తెలంగాణ సమాజంలో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నది తెలంగాణ రాష్ట్రంలో సముచిత న్యాయం జరుగుతుందని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయని త్యాగాలు చేస్తే ఇవాళ బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాలను ఇవాళ బర్రెలు పెంచుకోండి, గొర్రెలు పెంచుకోండి, చేపలు పెంచుకోండి, పందులను పెంచుకోండి అని చెప్పి ఆ జాతులను అవమానిస్తున్నాడంటే ఆ సమాజం అంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సోదరులారా, ఇవాళ ముఖ్యమంత్రి గారి వ్యవహారం చూస్తుంటే ఒక విషయం గుర్తొస్తుంది. ఒక ఆయన అంబాసిడర్ కారులో హుస్సేన్ సాగర్ మీద పోతున్నాడంట. హుస్సేన్ సాగర్ మీద పోతుంటే చింత చెట్టు కింద మైసమ్మ తల్లి కనిపించింది. అంబాసిడర్ కారు ఆపిండు, మైసమ్మ తల్లికి దండం పెట్టుకుండు. అమ్మ తల్లి, నీకు దండం పెడుతున్నా, హుస్సేన్ సాగర్లో నీళ్లను మొత్తం సారా చేయి, చెట్టుకున్న చింతకాయలను మొత్తం చికెన్ ముక్కలు చేయమని చెప్పిందంట. మైసమ్మ తల్లి మరి అది చేస్తే ఏమిస్తావంటే, ఖచ్చితంగా నా తల నరుక్కుంటా, నా తల నరుక్కొని ఆత్మ బలిదానం చేసుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి ఆ ఆ మైసమ్మ తల్లికి హామీ ఇచ్చిందంట. నిజంగానే మంచి భక్తుడు దొరికిండు, ఆ భక్తుడు తల నరుక్కుంటా అన్నాడు కాబట్టి హుస్సేన్ సాగర్లో నీళ్లను సారా చేసింది, చింత చెట్టుకున్న చింతకాయలను చికెన్ ముక్కలు చేసింది. కడుపు నిండా సార తాగిండు, చికెన్ ముక్కలు నిండిన కాడికి తిన్నాడు, పట్టిన కాడికి. ఆ తర్వాత కారు ఎక్కి కారు స్టార్ట్ చేసుకొని లల్లాయి లల్లాయి అని పాట పాడుకుంటూ ముందుకు పోతున్నాడు. అప్పుడు మైసమ్మ తల్లి చేతులు అడ్డం పెట్టి ఆపి అడిగింది, నువ్వు ఈ సార చేస్తే, చికెన్ ముక్కలు చేస్తే తల నరుక్కుంటా అని హామీ ఇచ్చినావు కదా, ఇప్పుడెందుకు తల నరుక్కోకుండా వెళ్ళిపోతున్నావు అంటే, ఓసి పిచ్చి మైసమ్మ తల్లి, ఎవడన్నా తాగుబోతు మాటలు నమ్ముతాడా, నువ్వెట్లా నమ్మినావు అని అన్నాడంట. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళితుల మూడు ఎకరాలు కానీ, గిరిజనుల రిజర్వేషన్లు కానీ, మైనార్టీ రిజర్వేషన్లు కానీ, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య కానీ, ఇంటికో ఉద్యోగం కానీ, తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తా అన్నది కానీ, కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నది కానీ, ఇవన్నీ నేను తాగుబోతుని చెప్తే మీరెట్లా నమ్మిండ్రు అని చెప్పి ఇవాళ తెలంగాణ సమాజాన్ని చూసి నవ్వే పరిస్థితి వచ్చింది. కాబట్టి సోదరులారా, ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో తెలంగాణకు రక్షణ లేదు. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు నాయకత్వంలో తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పుల తెలంగాణ అయ్యింది. కాబట్టి నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ప్రజారంజక పాలన అందించిన, తెలంగాణను అభివృద్ధి చేసిన, అరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే IT కంపెనీలను తెచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగులో అడుగేద్దాం, ఆనాడు మీకోసం అంటూ వారు చేసిన పాదయాత్రను, పేద ప్రజలకు వారు పడ్డ తపనను మనం గుర్తు చేసుకుందాం. వారి నాయకత్వంలో, వారి సూచనలో తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ పాటు పడతాం, తెలంగాణను అభివృద్ధి చేద్దాం. మన నాయకుడి దశ దిశ నిర్దేశంలో తెలంగాణను ముందుకు తీసుకెళ్దాం. ఖచ్చితంగా తెలంగాణ రైతాంగాన్ని ఆదుకుందాం, తెలంగాణ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇద్దాం, తెలంగాణ విద్యార్థులకు వాళ్ళ బంగారు భవిష్యత్తునిద్దామని తెలియజేస్తూ, ఇంత సమయం ఓపిక ఎనిమిది గంటలు కదలకుండా ఉన్న, ఎనిమిది గంటలు ఓపిక ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
స్పీకర్స్ అక్కడ ఉన్నటువంటి స్పీకర్స్ వినబడడం లేదని అంటా ఉన్నారు. దయచేసి మరికొద్ది నిమిషాలలో మన సార్ మాట్లాడబోతారు. దానికంటే ముందు దయచేసి స్పీకర్ల మీద కూర్చున్న వాళ్ళందరూ దిగాలే. దిగుతూనే వాలంటీర్స్ అంతా కూడా వాళ్ళందరినీ దింపండి. మరి ఎంతో దూరం నుంచి చాలా రోజులుగా మన సభలలో మా